హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా గుంతకల్ పట్టణ ప్రజలకు కనుమ, భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు. నేను గుంతకల్ టూ టౌన్ ఇన్స్పెక్టర్ మస్తాన్ని మాట్లాడుతున్నాను. ప్రజలందరూ సుఖశాంతులతో సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సంక్రాంతి పండుగ అనేది పంటలన్నీ వచ్చిన తర్వాత జరుపుకునే పండుగ కాబట్టి ఇది తప్పకుండా అందరూ మన మనస్ఫూర్తిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అనంతపురం ఎస్పీ రాజశ్రీ శ్రీ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు డి ఎస్డిపిఓ గుంతకల్ శ్రీ ఏ శ్రీనివాసులు గారి సూచనల మేరకు ప్రజలకు పోలీస్ వారి హెచ్చరిక ఏమంటే, ఎక్కడ కూడా ఈ పండుగ వాతావరణంలో కోళ్ళ పందాలు కానీ, జూదము కానీ, మట్కా కానీ నిర్వహించకూడదు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిపితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ వీటిని అవాయిడ్ చేయాలి. ఎవరైనా ఇటువంటివి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. మీరు ప్రశాంతమైన పండగ వాతావరణం జరుపుకోవాలి కానీ ఈ అసాంఘిక కార్యక్రమాలకు కూడా పాల్పడకూడదని కోరుకుంటున్నాం. వారి మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటున్నాం. మరియు ఇప్పుడు ఈ హాలిడేస్ ఉన్నాయో, ఎవరైతే ఊరికి వెళ్తున్నారో వాళ్ళు వారి యొక్క వస్తువులను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి, సేఫెస్ట్ ప్లేస్లో పెట్టాలి. తర్వాత ఎవరెవరైతే వెళ్తున్నారో వాళ్ళు తప్పకుండా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము గస్తీని కూడా చాలా జాగ్రత్తగా ఏర్పాటు చేస్తాము. కాబట్టి మీరు తప్పకుండా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి. తర్వాత బస్ స్టాండ్లో మీరు బస్సు ఎక్కేటప్పుడు మీ బ్యాగులు ఏవైతే ఉన్నాయో వాటి మీద జాగ్రత్తగా ఉండండి. మీ లగేజ్ ఏమైనా విలువైన వస్తువులు పెడితే ఎవరైనా దొంగలు దొంగతనం చేస్తే మీరే ఇబ్బందులు పడతారు. కాబట్టి వాటిని జాగ్రత్తగా, మీ వస్తువులను జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you, ధన్యవాదాలు.
నేను గుంతకల్ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ బి మనోహర్ మాట్లాడుతున్నాను. గుంతకల్లు పట్టణ ప్రజలకు ముందుగా కనుమ, సంక్రాంతి, భోగి పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ పండుగలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ప్రశాంత వాతావరణంలో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Rajashree Anantapuram S P P Jagadish I P S గారి ఆదేశాల మేరకు మరియు గుంతకల్ డిఎస్పి గారి యొక్క శ్రీనివాస్ సార్ యొక్క సూచనల మేరకు గుంతకల్లు పట్టణ ప్రజలకు కొన్ని సూచనలు చేయదలుచుకున్నాము. అందులో భాగంగా అందులో ముఖ్యంగా ఏమంటే మనకు ఈ హాలిడేస్లో భాగంగా సొంత గ్రామాలకు కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళు కానీ లేదా బంధువులు సొంత అమ్మగారింటికి కానీ వెళ్ళడంలో భాగంగా ఇళ్లకు లాకేసి ఈ వెళ్ళిపోతూ ఉంటారు ఊర్లకి. ఆ వెళ్ళే క్రమంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా విలువైన వస్తువులు అంటే బంగారు కానీ డబ్బులు కానీ ఇంట్లో పెట్టకుండా ఉండడము, వాటిని సేఫ్ ప్లేస్లో అంటే బ్యాంక్ లాకర్లో కానీ లేదా తెలిసిన వ్యక్తుల ఇండ్లల్లో నమ్మకమైన నమ్మదగిన వ్యక్తుల ఇంటి దగ్గర కానీ పెట్టి ఇండ్లలో దొంగతనాలు జరిగితే కూడా మనకు ఇబ్బంది రాకుండా ఎలాంటి నష్టం లేకుండా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒకవేళ మనము ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు స్మార్ట్ లాక్స్ ఉపయోగించడము, అదేవిధంగా పోలీస్ వారికి సమాచారం ఇచ్చినచో మీ యొక్క ఇంటిపైన కూడా కొంతవరకు నిఘా ఉంచడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఈ జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిపినా అంటే జూదము కానీ మట్కా కానీ ఇట్లా కోడి పందాలు కానీ ఇట్లాంటివి ఏవైనా జరిగితే అయినా ఖచ్చితంగా మేము వాటిపైన రైడ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారిపైన ఖచ్చి కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి జూదాలకు కానీ వ్యసనాలకు కానీ అలవాటు పడొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. ఒకవేళ మీరు అలా వ్యసనానికి అలవాటు పడి ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలే ప్రసక్తి లేదు అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు వచ్చేసి ఇప్పుడు ఊర్లకు వెళ్ళేటప్పుడు బైకుల్లో కానీ ఈ పండగ వాతావరణంలో కొద్దిగా మనము హ్యాపీగా ఉండే టెన్ వాతావరణంలో పిల్లలకు బైక్స్ ఇవ్వడము, ఈ విధంగా తాగి వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మద్యం తాగి వాహనం నడపడం కానీ, మైనర్ పిల్లలకి వాహనాలు ఇవ్వడం కానీ, ద్విచక్ర వాహనాలు ఇవ్వడం కానీ అలా దయచేసి ఇవ్వద్దండి. ఎందుకంటే మనము ఎంతో ప్రశాంతంగా హ్యాపీగా జరుపుకోవాల్సిన పండుగ ఏదన్నా పొరపాటున జరిగిందంటే మనం చాలా ఇబ్బందులు పడాల్సిన అవకాశం అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం ఎవరికి రాకుండా అందరూ జాగ్రత్త పడవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం బస్సులలో వెళ్ళేటప్పుడు కూడా ఈ వస్తువులు ఏవైతే ఉంటాయో బ్యాగులలో పెట్టినప్పుడు మనము కొద్దిగా ఏమారినట్టుగా నిద్రపోయినట్టుగా కానీ, బస్ స్టాండ్లలో ఎక్కడన్నా వదిలేసి ఏదన్నా స్నాక్స్ కానీ టికెట్లు కొనుక్కోవడం కానీ ఇట్లాంటివి తీసుకోవాలనుకున్నప్పుడు వెళ్ళినప్పుడు ఆ బ్యాగులు వదిలేసిపోతే దొంగలు అదే పనిగా ఉంటారు ఇప్పుడు. ఎందుకంటే అందరికీ తెలుసు అందరూ ఫెస్టివల్స్కి ఊర్లకు వెళ్తుంటారని చెప్పేసి దొంగలు ఉండొచ్చు. కాబట్టి దయచేసి ఎవరు కూడా అలాంటి ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి పండగ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. ఖచ్చితంగా ఈ నియమాలు పాటించి అందరూ ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.